మీరు ఉపవాసం ఉన్నారా? అయితే ఈ 5 పనులు అస్సలు చేయకండి. ఇది లెంట్ సీజన్. చాలామంది 40 రోజులు ఉపవాసం ఉండాలని నిర్ణయించుకుంటారు. మంచిదే, ఉపవాసం ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ కొంతమంది ఉపవాసం ఉన్నప్పుడు చేయకూడని కొన్ని పనులు చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఉపవాసం ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఉన్నప్పుడు చేయకూడని 5 పనుల గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video. Number 1, ఉపవాసం ఉన్నప్పుడు దిగులుగా ఉండకండి. కొంతమంది ఉపవాసం ఉన్నప్పుడు తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడాలని వారి ముఖాలను వికారం చేసుకుంటారు. ఇలాంటి వారు దేవుని వద్ద ఫలము పొందరు. మనుషుల మెప్పు కోసం ఉపవాసం ఉండడం వ్యర్థం. మనల్ని దేవుడు చూస్తున్నాడా లేదా అనేది మనకు ప్రాముఖ్యంగా ఉండాలి. కాబట్టి మనం ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న మన తండ్రికి కనబడవలనని మనం ఉపవాసము చేయునప్పుడు మన తల అంటుకొని మన ముఖము కడుగుకొనాలి. అప్పుడు రహస్యమందు చూచుచున్న మన తండ్రి మనకు ప్రతిఫలమిచ్చును. నంబర్ 2, సోషల్ మీడియాకి దగ్గరగా ఉండకండి. చాలామంది ఉపవాసం ఉంటూనే సోషల్ మీడియాలో కూడా ఉంటున్నారు. సోషల్ మీడియాని వాడటం తప్పు కాదు. కానీ ఉపవాసం ఉన్నప్పుడు లోక సంబంధమైన వాటికి, మన సమయాన్ని దొంగిలించే వాటికి దూరంగా ఉండడం మేలు. మనం వద్దు అనుకున్నప్పుడే మనకు మీడియాలో ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. మరి మనం కావాలని వెళ్తే మన మనసు డిస్టర్బ్ అవ్వడం, మన ఆలోచనలు మారిపోవడం చాలా తేలిక. కాబట్టి ఎంత వీలైతే అంత సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. నంబర్ 3, బైబిల్కి దూరంగా ఉండకండి. కొంతమంది ఉపవాసం ఉండి కూడా బైబిల్ చదవరు. బైబిల్ ప్రతిరోజు చదవాలి. ఎందుకంటే మన శరీరానికి ఆహారం ఎలాగో మన ఆత్మకు వాక్యం అలాగా. ఆహారం తీసుకోకపోతే మన శరీరం బలహీనపడ్డట్టుగానే వాక్యం చదవకపోతే మన ఆత్మ కూడా బలహీనమవుతుంది. మరి ఉపవాసం ఉన్నప్పుడు మన శరీరాన్ని బలహీనపరుస్తున్నాము. శారీరకంగా బలహీనమైనా సరే ఆత్మీయంగా బలంగా ఉండాలని ఆశపడుతున్నాము. మరి మన ఆత్మకు బలాన్ని చేకూర్చే, మనల్ని ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉంచే మన ఆత్మకు ఆహారమైన దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలా? కాబట్టి మనం ప్రతిరోజు వాక్యానికి సమయాన్ని కేటాయించి ఎక్కువగా వాక్యం చదువుతూ ఆత్మలో బలపడాలి. నంబర్ 4, ప్రార్థనకు దూరంగా ఉండకండి. ప్రార్థించకుండా ఉపవాసం ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అసలు ఉపవాసం ఉండేదే ఎక్కువ సమయం దేవునితో గడపడానికి. ఉపవాసం ప్రకటించుకొని వారి పనుల్లో నిమగ్నమయ్యేవారు ఎంతోమంది లేకపోలేదు. ఉపవాసం అంటే తినకుండా ఉండడం కాదు, దేవునికి దగ్గరగా ఉండడం. మోషే 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు దేవునితో ఏకాంతంగా గడిపాడు. దేవుని సన్నిధి చేత నింపబడ్డాడు. మనం దేవుని సన్నిధిని అనుభవించకుండా, దేవునితో ఎక్కువ సమయం గడపకుండా మనం ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నా అది వ్యర్థమే.
నంబర్ 5, అనుమానంతో ఉండకండి. కొంతమంది ఉపవాసం ఉండి కొన్ని అంశాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. వాటికి జవాబులు పొందుకోవాలని ఆశిస్తారు. మంచిదే, ఎందుకంటే ఎలాంటి మొండి సమస్యలకైనా ఉపవాస ప్రార్థన ద్వారా విడుదల దొరుకుతుంది. సంవత్సరాలుగా జరగని పనులు కూడా ఉపవాసం ద్వారా జరుగుతాయి. అయితే మనం ఏదైతే అడుగుతున్నామో అది పొంది ఉన్నామని నమ్మడం చాలా ప్రాముఖ్యం. పొంది ఉన్నామని నమ్మడం అంటే దేవుడు మన ప్రార్థనను వినకపోయినా సరే విన్నాడని మనల్ని మనం నమ్మించుకోవడం కాదు. నిజమైన నమ్మకం దేవుని వాక్కును ఉపయోగించి పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో జరిగించే పని మూలంగా కలుగుతుంది. నమ్మకం అంటే దేవుడు బైబిల్లో వెల్లడి చేసిన తన మాట ప్రకారం చేస్తాడని విశ్వసించడం. మన నమ్మకమే దేవుడు మన జీవితంలో కార్యం చేసేందుకు మార్గం తెరుస్తుంది. కాబట్టి మనం ఏమాత్రం అపనమ్మకానికి, అనుమానానికి చోటివ్వక దేవునిపై మన పూర్తి నమ్మకాన్ని నిలపాలి.